Hello hi all of you. నేను ఓవెన్ లేకుండా అనేది కేక్ రెడీ చేస్తున్నాను. ఏ విధంగా రెడీ చేస్తున్నానో చూసేయండి. ఒక కప్పు మైదా పిండికి అదే కప్పుతో హాఫ్ కప్పు షుగర్ అనేది తీసుకున్నాను. షుగర్ని మిక్సీ పట్టేసి దాంట్లోకి half tea spoon vanilla essence, అదే కప్పుతోటి పావు కప్పు ఆయిల్, 3 ఎగ్స్ అవన్నీ కూడా వేసేసుకొని మిక్సీ అనేది పట్టేసుకుంటే, తర్వాత తీసుకున్న పిండిలోకి ఒక table spoon baking soda, half tea spoon అనేది వంట సోడా, తర్వాత చిటికెడంత సాల్ట్ వేసేసుకొని అది పిండిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ షుగర్ పౌడర్లోకి ఎగ్స్, మిల్క్, తర్వాత వెనిలా లైసెన్స్ వేసుకునే మిశ్రమాన్ని అంతా కూడా మిక్సీ పట్టేసుకొని ఆ పిండిలోకి వేసేసుకొని ఒకటే యాంగిల్లో కలుపుకోవాలి. మొత్తం ఉండలు లేకుండా మొత్తము కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేనైతే ఒకటే యాంగిల్లో కలుపుకోవాలి. నా దగ్గర ఉన్న ఈ గిన్నెను అనేది నా దగ్గర ఉన్న గిన్నెకు అనేది ఆయిల్ అప్లై చేసేసి దానిపైన పిండి జల్లుకొని ఆ గిన్నెలోకి అనేది ఈ మిశ్రమాన్ని అంతా కూడా వేసేసుకుంటాను. తర్వాత ఒక మందపాటి గిన్నె తీసుకొని స్టవ్ పైన పెట్టేసి దానిపైన దాంట్లో ఇసుక పోసి అది వేడైన తర్వాత ఒక స్టాండ్ పెట్టి ఆ స్టాండ్ పైన ఈ పిండి ఉన్న గిన్నెను అనేది తీసి అందులో పెట్టుకొని ఒక 45 మినిట్స్ అనేది పెట్టాలి. ఈ విధంగా పెడితే కేక్ అనేది రెడీ అయిందా కాలేదా అని ఫస్ట్ చాకు పెట్టి లోపలికి కేక్లోకి పెట్టాలి. అది తడిలాగా వస్తే ఇంకా కాలేదన్నట్టు దాన్ని ఇంకా కొద్దిసేపు ఉంచాలి. ఉంచితే ఆ విధంగా కేకు అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఇసుక పెట్టుకొని పెట్టుకోవాలి. ఒక 45 మినిట్స్ అనేది కేక్ అనేది ఉంచాలి. కేక్ అనేది ఉంచితే రెడీ అయిపోతుంది. 45 ఓవెన్ లేకుండా కేక్ అనేది 45 మినిట్స్లో ఈ విధంగా రెడీ అయిపోయింది. ఎంత బాగా పొంగిందో చూడండి, చక్కగా మంచిగా పొంగింది. కేక్ అనేది ఎంత చక్కగా ఉంది చూసేయండి, ఎంత మంచిగా ఉందో, ఎంత రౌండ్గా మంచిగా ఉంది కదా. మా పిల్లలైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు కేకుని చూసేసి. ఏ విధంగా తిప్పుతున్నారో చూడండి, చాలా చక్కగా అయిపోయింది కేకు.